హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షనర్లకు సంబంధించి commutation recovery రీఫండ్కి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంటు ఇటీవల ఒక ముఖ్యమైన మెమోనైతే జారీ చేశారండి. ఈ మెమో రాష్ట్రంలోని వేలాది మంది పెన్షనర్ల ఆర్థిక ప్రయోజనాలపై ప్రభావం చూపే commutation recovery కాలానికి సంబంధించిన కీలక మార్పులను అయితే సూచిస్తుంది. ముఖ్యంగా గతంలో కొంతమంది పెన్షనర్లు న్యాయస్థానాన్ని అయితే ఆశ్రయించి commutation recovery కాలాన్ని 180 నెలలు నుండి 135 నెలలకి తగ్గించుకోవడంలో విజయం సాధించారు. అయితే దీని ఫలితంగా కోర్టు మధ్యంతర ఉత్తర్వులను అయితే జారీ చేసిందండి. ఈ మధ్యంతర ఉత్తర్వుల ఆధారంగా ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంటు గత నవంబర్ నుండి ఈ ఏప్రిల్ వరకు కూడా, అంటే సుమారు 6 నెలల పాటు పెన్షనర్ల నుండి commuted value of pension CVP రికవరీని నిలిపివేసింది. ఇది అనేక మంది పెన్షనర్లకు తాత్కాలికంగా ఉపశమనమైతే కలిగించిందండి. అయితే తాజాగా ఏపీ హైకోర్టు ఈ విషయంలో తుది తీర్పునైతే వెలువరించింది. పెన్షనర్లకు సంబంధించి 180 నెలలు commutation recovery కాలమే సరైనదని, చట్టబద్ధమైనది హైకోర్టు చట్టబద్ధమైనదేనని చెప్పి హైకోర్టు అయితే స్పష్టం చేసింది. ఈ నిర్ణయానికి కోర్టు కొన్ని కీలక కారణాలు కూడా చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగ విరమణ సమయంలో ఉద్యోగుల commutation ప్రయోజనాన్ని పొందేటప్పుడు అన్ని నిబంధనలను అంగీకరించి 15 సంవత్సరాల రికవరీ కాలానికి తమ సమ్మతిని తెలియజేస్తూ సంతకాలు కూడా చేస్తారు. గరిష్టంగా 40% వరకు కూడా కమ్యూట్ చేసుకునే అవకాశం వారికి ఉంటుంది. ఈ ఒప్పందం స్వచ్ఛందంగా పూర్తి అవగాహనతో జరిగిందని కోర్టు అయితే భావించిందండి. కాబట్టి సంతకం చేసిన తర్వాత కాల వ్యవధిని ప్రశ్నించడం సమంజసం కాదని అయితే పేర్కొంది. అయితే ఒకవేళ commutation పొందిన పెన్షనర్ 15 సంవత్సరాల రికవరీ కాలం పూర్తి కాకముందే మరణిస్తే మిగిలిన commutation మొత్తాన్ని కూడా వారి కుటుంబ పెన్షనర్ నుండి రికవరీ చేయరండి. commutation recovery అనేది కేవలం సర్వీసు పెన్షనర్ నుండి మాత్రమే జరుగుతుంది. కుటుంబ పెన్షనర్లకు లభించే పెన్షన్ మొత్తం తక్కువగా ఉండటం, అంటే సాధారణంగా మెరుగైన కుటుంబ పెన్షన్ కింద కొంతకాలంగా 50% మరియు ఆ తర్వాత సాధారణ కుటుంబం పెన్షన్ కింద చివరిగా తీసుకున్న బేసిక్ పేలో 30% వారి నుండి రికవరీ చేయడం అసాధ్యమని కోర్టు అయితే పరిగణించింది. చాలా సందర్భాల్లో commutation పొందిన కొద్ది నెలలు కొద్ది నెలలు లేదా సంవత్సరాలకే పెన్షనర్లు మరణిస్తున్నారని, కొందరు పెన్షనర్లు commutation మొత్తం పొంది ఒక్క వాయిదా కూడా చెల్లించకముందే మరణించిన ఉదంతాలు కూడా ఉన్నాయని కోర్టు అయితే ప్రస్తావించింది. ముఖ్యంగా ఈ యొక్క తుది తీర్పు నేపథ్యంలో ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంటు 180 నెలల పాటు commutation రికవరీని పునఃప్రారంభిస్తున్నట్లు మెమోనైతే జారీ చేసిందండి. దీని ప్రకారం ఈ ఏప్రిల్ నుండి ఇప్పటికే 15 సంవత్సరాల అంటే సివిపి చెల్లింపు పూర్తి కాని పెన్షనర్లకు తిరిగి మళ్ళీ రికవరీ ప్రారంభమవుతుందండి. గత 6 నెలలుగా నిలిపివేయబడిన సివిపి మొత్తాన్ని కూడా అంటే బకాయిల అరియర్స్ రూపంలో రాబోయే 12 నెలల పాటు వసూలు అయితే చేస్తారు. దీంతోపాటు ప్రతి నెల కూడా చెల్లించాల్సిన రెగ్యులర్ సివిపి వాయిదా కూడా యథావిధిగా కొనసాగుతుంది. ఇది పెన్షనర్లకు ఆర్థికంగా తీవ్ర ప్రభావం కలిగిస్తుండడంతో సందేహం లేదు. ముఖ్యంగా ఒకప్పుడు ఈ మొత్తాన్ని కూడా తిరిగి చెల్లిస్తామని చెప్పిన డిపార్ట్మెంటు ఇప్పుడు కోర్టు తీర్పును అనుసరించి ఈ చర్యలు తీసుకోవడం అనేది గమనార్హం. హైకోర్టు తీర్పుతో తీవ్ర నిరాశకి గురైనటువంటి పెన్షనర్లు మధ్యంతర ఉత్తర్వులే శాశ్వతం అవుతాయి అని చెప్పి భావించామని, ఇప్పుడు మళ్ళీ 180 నెలల రికవరీని ఎదుర్కోవాల్సి వస్తుందని ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది పెన్షనర్లు ఈ తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేయాలని కూడా ఆలోచిస్తున్నారండి. అయితే న్యాయస్థానాల ద్వారా తుది పరిష్కారం లభించడానికి చాలా సమయం పట్టవచ్చని, అప్పటి వరకు ఎంతమంది పెన్షనర్లు ఉంటారో ఉండరో అనే ఆందోళన కూడా వ్యక్తమవుతుంది. మరోవైపు పెన్షనర్ల సంఘాలు ప్రభుత్వంతో, ముఖ్యంగా ముఖ్యమంత్రితో సానుకూల చర్చల ద్వారా ఈ సమస్యను పరిష్కరించుకోవచ్చని ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే చర్చల ద్వారా 135 నెలల రికవరీ కాలానికి ప్రభుత్వం అంగీకరించి శాశ్వత ప్రతిపాదికన ఒక ప్రభుత్వ ఉత్తర్వులు కానీ జీవో రూపంలో జారీ చేస్తే అది పెన్షనర్లకి ఎంతో మేలు చేస్తుందని భావిస్తున్నారండి. ఇది కోర్టు ప్రక్రియల కంటే వేగవంతమైన ఆచరణీయమైనటువంటి మార్గంగా అయితే కనిపిస్తూ ఉంది. ఒకవేళ ప్రభుత్వం 135 నెలల రికవరీ కాలానికి అంగీకరిస్తే అదనంగా వసూలు చేసిన మొత్తాన్ని కూడా పెన్షన్లకు తిరిగి చెల్లించాల్సి అయితే ఉంటుందండి. ఈ రీఫండ్ మొత్తాన్ని కూడా లెక్కించడానికి మీ పెన్షన్ నుండి commutation recovery ఏ నెల ఏ సంవత్సరం నుండి ప్రారంభమైందో మీ యొక్క పీపీవీలో లేదా పాత పెన్షన్ పే స్లిప్లలో అయితే తెలుసుకోవచ్చు మీరు. ఇక 135 నెలల రికవరీ ఎప్పుడు పూర్తయిందో లెక్కించాలి. 135 నెలలు దాటి అదనంగా చెల్లించిన నెలల మొత్తాన్ని కూడా ప్రభుత్వం అయితే తిరిగి చెల్లిస్తుంది. ఇక 135 నెలల commutation recovery పూర్తయిన వారికి అప్పటి నుండి 100% బేసిక్ పెన్షన్ అయితే అందుతుందండి. ఏపీ ప్రభుత్వ పెన్షనర్లు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ commutation recovery విషయంలో ప్రభుత్వం త్వరితగతిన ఒక సానుకూల మానవతా దృక్పథంతో కూడినటువంటి నిర్ణయం తీసుకోవాలని, వారికి ఆర్థిక ఉపశమనం కలిగించాలని పెన్షనర్లందరూ కూడా ఆశిస్తున్నారండి. మరి పెన్షనర్ల సంఘాలు ప్రభుత్వంతో చర్చలు జరిపే చర్చలు ఫలించి వారికి అనుకూలమైనటువంటి శాశ్వత పరిష్కారం లభిస్తుందని అయితే ఆశిస్తున్నారు. ముఖ్యంగా జూన్ 8వ తేదీ జరగబోయేటువంటి ఏపీ క్యాబినెట్ భేటీలో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు ఈ యొక్క సమస్యను చంద్రబాబు దృష్టికి ముందే తీసుకెళ్ళబోతున్నారండి. ముఖ్యంగా ఈ యొక్క రికవరీకి సంబంధించిన అంటే commutation సంవత్సరాలు అంటే 135 నెలలకు తగ్గించి ఈ యొక్క నిర్ణయాన్ని ఏపీ క్యాబినెట్లో అయితే ఉత్తర్వుల రూపంలో అయితే విడుదల చేయనున్నట్లు విశ్వసనీయ సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.